నమస్కారం. గత కొన్ని రోజులుగా పత్తికొండ నియోజకవర్గంలో గణేష్ ఉత్సవం 3 రోజుల నుంచి 5 రోజులకు పెంచామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి యువత ఇదే ప్రాంతంలో కనీసం ఒక 100 పైన ఉన్నటువంటి మండపాల నాయకులందరూ కూడా, సభ్యులందరూ కూడా ఇక్కడ అడుగుతూ ఉన్నారు, మాకు ఇక్కడ ఉత్సవంని 3 రోజుల నుంచి 5 రోజులుగా చేయమని. ఈ యొక్క రిక్వెస్ట్ గత 10 సంవత్సరాలుగా నుంచి పత్తికొండ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. మనకి ఇంతకుముందు ఒక రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ లేరు, తర్వాత ఒక డిఎస్పీ గారు లేరు కాబట్టి అప్పుడు ఫోర్స్ ఇబ్బంది అని చెప్పేసి ఇది తోసుపుస్తూ వస్తూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా మనం అడిగితే, ఇప్పుడిప్పుడు అడిగితే మీకు కుదరదని చెప్పేసి చెప్పినటువంటి అధికారులు లాస్ట్ ఇయర్ నుంచి ఈ వరకు కూడా మన యువత ఎంతో పగడ్బందీగా ఒక due process of law follow అవుతూ కలెక్టర్ గారికి, తర్వాత సబ్ కలెక్టర్ గారికి, జేసీ గారికి, ప్రతి ఒక్కరికి, ఫైర్ వాళ్ళకి కావచ్చు, సిఐ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ప్రతి ఒక్క అధికారిని అడగడం అనేది అసలు మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడున్న యువతలో ఇంత ఆలోచన తత్వం ఉంది, లేకపోతే ఇక్కడ వీళ్ళు ఎంత బాగా ఆలోచన చేసుకుంటున్నారు అనేది. ఇక్కడ వీళ్ళు ఏది ఇష్యూ జరగకూడదు, ఇక్కడ ప్రతి ఒక్కటి పర్మిషన్ ప్రకారంగా చేసుకొని ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక డెమోక్రటిక్ వేగా వెళ్ళాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్న సందర్భంలో ఈరోజు అధికారులు మరీ పిలిపించి, లేదు మీరు 3 రోజులే చేసుకోవాలా, మాకు మెమో నోటీస్ వచ్చింది, మీ దీని ప్రకారమే చేయాలనడం అనేది చాలా తప్పిది. ఇప్పుడు ప్రజల కోసం అధికారులు ఉన్నారా, లేకపోతే అధికారుల కోసం ప్రజలు ఉన్నారా? మనం ఎంతో ఇక్కడ పోరాడి ఇక్కడ మనకు ఒక రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ని, ఇక్కడ ఒక డిఎస్పీ కార్యాలయాన్ని ఎందుకు తెచ్చుకున్నాం మనం? వాళ్ళ ఒక పరిపాలనా సౌలభ్యం కోసమా, లేకపోతే మన ఒక సౌలభ్యం కోసమా? ఈరోజు మనకందరికీ ప్రతిసారి మనకి ఇంతకుముందు డిఎస్పీ రావాలంటే మనం డోన్కి పోవాల్సి వస్తూ ఉండే, ఆర్డీఓ అంటే ఆదోనికి పోవాల్సి వస్తూ ఉండే, ఇట్లా ఎంతో మనకి ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఈరోజు మనం ఒక ఆర్డీఓని డిఎస్పీని ఇక్కడ తెచ్చుకొని మన పరిపాలన బాగుండాలో, మనకి ఏం జరిగినా కానీ బాగుండాలని మనం అనుకుంటాం. అంటే ఇప్పుడు మేము ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారిని అడిగితే వాళ్ళేమో మినిస్టర్ గారిని అడగండి, లేకపోతే కలెక్టర్ గారి దగ్గర పోండి అంటారు, ఎస్పీని అడగండి అంటున్నారు, డిఎస్పీ గారేమో ఎస్పీని అడగండి అంటున్నారు, ఆర్డీఓ గారేమో కలెక్టర్ గారిని అడగండి అంటున్నారు. మరి ఇంక ఇవన్నీ అడిగేదానికి ఇక్కడ వీళ్ళు ఎందుకు ఇక్కడ ఉండేది? ఇక్కడ ప్రజల యొక్క సమస్య ఎవరిని అడగాలి? ఇప్పుడు ఇంత ప్రొసీజర్ గా వాళ్ళు ఫాలో గత 3 నెలలుగా వీళ్ళకి రిక్వెస్ట్ లెటర్లు ఇస్తా ఉంటే అధికారుల యొక్క నిర్లక్ష్యం కనిపిస్తా ఉందా లేదా? అంటే వినతి పత్రాలకి ఇక్కడ వాల్యూ లేదా? వినతి పత్రాలు అంటే అసలు ఏంది, ఊరికైనా చెత్త కాగితాలుగా తీసి పడేస్తారా? వినతి పత్రాలకు వాల్యూ ఉంటే అవును, ఇక్కడ యువత ఇప్పుడు ఇక్కడ ఎమోషనల్ గా అటాచ్ అయిన ఇన్సిడెంట్స్ ఇవి, వీటన్నిటిని మీరు నిర్లక్ష్యం చేస్తూ ఈ రోజు ముందుకు తీసుకుని వెళ్తే వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు మేము కోర్టుకి వెళ్తామంటేనేమో కేసులు పెడతారు, ధర్నాలు చేస్తామంటే కేసులు పెడతా ఉన్నారు. మరి ఏమనంటే ఈ రోజు పొద్దున్న నుంచి నోటీసులు ఇవ్వడానికి స్టార్ట్ చేసినారు. ఎంతవరకు ఇది న్యాయం అని చెప్పేసి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మేము ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాం. డెమోక్రసీలో మనకంటూ ఇప్పుడు లీగల్ గా ఇప్పుడు అధికారులు మాకు సపోర్ట్ చేయాల్సింది పోయి ఇంతమంది ఈ రోజు అడుగుతా ఉన్నారంటే ఎంతమంది ఇక్కడ యూత్ ఎమోషనల్ గా కాంటాక్ట్ అయి ఉన్నారు అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలా. ఇది ప్రజలకందరికీ తెలియాలని ఈ రోజు మేము ముందుకు తీసుకొని వస్తా ఉన్నాము. ప్రజలందరూ దీనికి మద్దతు ఉన్నారు. ఈ రోజు ఒకరు విగ్రహం పెడుతున్నారంటే కేవలం వాళ్ళ ఇంటికి పెట్టేది కాదు, ఆ మొత్తం ఆ వీధి, ఆ ఊరు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎంతో మంది కలిసి పెడతారు. ఈరోజు మొత్తం నియోజకవర్గానికి సంబంధించిన ఈ యొక్క ఫెస్టివల్ ని ఈరోజు ఆపడం అనేది ఇది చాలా దుశ్చర్యలాగా ఉంది. అధికారులు దుశ్చర్య మాత్రం చేయకోకుండా కొంతమందిని బెదిరించి మీరు ఒక రోజే ఇస్తాము, లేదంటే రెండో రోజే ఎత్తేస్తాము, లేకపోతే మీ మీద కేసులు బనాయిస్తాము అనేది కాదు. ఇంతవరకే ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఒక్క కేసు కూడా లేదు, ఒక్క గొడవ కూడా లేదు. ఎప్పుడు కూడా 30 ఏళ్ళ నుంచి మనం చూస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా మీరు చూస్తే కూడా ఎక్కడ కూడా ఒక్క కేసు లేకుండా ప్రశాంతంగా ఈ యొక్క జిల్లాలోనే జరిగిందంటే అది కేవలం పత్తికొండ నియోజకవర్గంలో. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి దుశ్చర్యలు మాత్రం మేము సహించలేదు. అధికారులు దీనిపైన ఒక పటిష్టంగా ఆలోచన చేసి యువతకు అందరికీ సపోర్ట్ చేయాలని అడుగుతున్నాం. ఐదో రోజు మీకు ఏమైనా ఇబ్బంది కలుగుతా ఉందంటే ఆరో రోజు పెట్టండి. ఇక్కడ స్థానికంగా ఈ డివిజన్ లో ఎవరు కూడా లేదు కాబట్టి ఆరో రోజైనా కానీ ఇక్కడ మేము నిర్వహించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అధికారులకి మేము ఎల్లప్పుడూ సపోర్ట్ గా ఉంటాం. మీరందరూ కూడా 5 డేస్ కి ఈ రోజు అడ్వాన్సులు ఇచ్చి అన్ని ఇచ్చి ఈ రోజు బుక్ చేసుకొని ఇప్పుడు ఆ రోజు బరాజ్ చేయడానికి అది కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కటి అడ్వాన్సులు ఇచ్చుకొని వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని అన్ని చేసుకున్న తర్వాత ఈ రోజు మేము డెసిషన్ తీసుకుంటామంటే ఇది ఎలా అవుతుందండి? కాబట్టి అధికారులకు ఎంతసేపు ఉన్నా కానీ మేము సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు యువత అంతా కూడా. ఈ రోజు వచ్చి ఫోర్స్ లేదు అంటే ఫోర్స్ పిలిపించుకోండి. అధికారుల కోసం ప్రజలు ఉన్నారు, ప్రజల కోసం అధికారులు ఉన్నారు. ఫోర్స్ లేకుంటే ఈయన ఫోర్స్ పిలిపియండి. చలానా కడుతున్నాం ఈ రోజు, మీకు రిక్వెస్ట్ లెటర్ పెడుతున్నామంటే దాంట్లో చలానా కట్టి కూడా రెడీగా ఉన్నాం కదా. కాబట్టి అన్ని దాంట్లకి ఈ రోజు మేము సపోర్ట్ గా ఉన్నాం. అధికారులకి ప్రజలు ఎలా అయితే సపోర్ట్ చేస్తున్నారో ప్రజలకు కూడా డెమోక్రటిక్ వేగా అధికారులు పనిచేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మాత్రం కంపల్సరీ కోర్టుకైనా వెళ్ళి చేసుకోవడానికి రెడీగా ఉన్నాం. కాబట్టి దీనిపైన అధికారులు మరొకసారి ఆలోచన చేసి ఈ యొక్క నియోజకవర్గ యువత మనోభావాలు దెబ్బతినుకోకుండా, ఇక్కడ సంప్రదాయాలు దెబ్బతినుకోకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పేసి సెలవు తీసుకుంటా ఉన్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.